ఆది శంకరాచార్యులు వారు చెప్పిన ముక్తి గురించి, అది ఎన్ని రకాలు, ఆయన ఎలాంటి ముక్తి కోరుకున్నారు అన్న విషయం గురించి తెలుసుకుందాం. మనకి ముఖ్యంగా అండి, సామాన్యంగా ఆ లోకంలో ముక్తి అంటే ఏం ఏమనుకుంటాం మనం? ఆహా, ముక్తి ముక్తినిచ్చేశాడు దేవుడు అంటే ఏంటి అర్థం? పైనున్న లోకాలకు వెళ్ళి, అంటే పైన ఏమేం లోకాలు ఉన్నాయి? కైలాసము, వైకుంఠము, ఆ ఇంద్ర అదే స్వర్గలోకం, ఇంద్రుడు ఉండే లోకం, అమరావతి, అలా ఉన్నాయి. అలా స్వర్గానికి వెళ్ళి సుఖాలు అనుభవించటమే కదా అని మనం అనుకుంటాము. అంతే కదండి, ముక్తి అంటే అదే అనుకుంటాము. కానీ ఆ ముక్తిని పొందడానికి మనం ఏం చేయాలి? ఆ ముక్తి అనేది ఎలా వస్తుంది? అది మనకి ఆది శంకరాచార్యుల వారు వివేక చూడామణి అని ఒక పుస్తకం రచించారు. చాలా మంచి పుస్తకం అండి. దాంట్లో వివరంగా చెప్పారు. మనం అంత వివరంగా కాకపోయినా కొంతైనా తెలుసుకుందాం. ఏంటవి? అందరం అనుకుంటాము పూజలు, యజ్ఞాలు, దానాలు, వ్రతాలు చేయకపోతే ముక్తి ఎలా వస్తుంది అంటాం. ఇంకా ఇంకొక మాట ఏమంటాం తరచుగా, ఫలానా వాడున్నాడే, వాడు ఎంగిలి చేత్తో కాకిని కూడా తోలడు, ఏ పూజ తెలీదు, పునస్కారం తెలీదు, ఇంకా వాడికి ముక్తి ఎలా వస్తుందో చెప్పు అనుకొని మనం నలుగురం కూర్చుకున్నాం అనుకోండి, ఇలా మనం మాట్లాడుకుంటూ ఉంటాం. అంటే మోక్షాన్ని పొందాలి అంటే ఇవన్నీ చెయ్యాలా? ఇవన్నీ చేస్తేనే ముక్తి వస్తుందా? మరి దీని గురించి ఆది శంకరాచార్యులు వారు ఏం చే ఏం చెప్పారో చూద్దాం. శాస్త్రాల గురించి ఉపన్యాసాలు ఇచ్చినా ఆయన చెప్తున్నారనమాట. ఈ ముక్తి పొందటానికి ఇవన్నీ చెయ్యాలా అన్న ప్రశ్నలకు ఆయన చెప్తున్నారు. చేస్తేనే ముక్తి ఇస్తాడా దేవుడు? కాదు, ఇవ్వక చేయకపోయినా ఇస్తాడు. అది ఎలా చూద్దాం. శాస్త్రాల గురించి ఉపన్యాసాలు ఇచ్చినా, యజ్ఞాలు చేసినా, దేవతలను ఎన్నో రకాలుగా తృప్తిపరిచినా, వందల మంది బ్రహ్మల కాలం అంటే ఎన్నెన్ని జన్మలు ఇలా, అంటే బ్రహ్మల కాలం అంటే ఏం చెప్పాలి ఆయనకి చెప్పాను కదా ఇప్పుడు బ్రహ్మకల్పం అంటే ఏంటని. అంత అంతకాలం బ్రహ్మలోకంలో ఉండాలని కోరుకుంటూ ఉంటారంట. బ్రహ్మ బ్రహ్మలోకంలో ఉండటానికి అంత విశిష్టత చెప్పబడి ఉందన్నమాట. మనం చేసుకున్న పుణ్యాన్ని బట్టి ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క లోకానికి వెళ్తాం, చేసుకున్న పుణ్యాన్ని బట్టి. దాని గురించి వివరణ మళ్ళీ ఇంకొకసారి చూద్దాం. అలా బ్రహ్మలోకంలో ఉండాలని కోరుకుంటారు. ఆ ఇలా చేస్తే ముక్తి రాదు. ఎలా చేస్తే యజ్ఞాలు, దానాలు, వ్రతాలు ఇవన్నీ చేస్తే మనకి ముక్తి రాదు. మరి ఎలా అంటే ఆదిశంకరాచార్యుల వారు ఏం చెప్తున్నారు? ఆత్మైక్య బోధనే అంటే ఆత్మైక్య బోధనే మనకి ముక్తినిస్తుందంట. అంటే ఏంటి ఆత్మైక్య బోధన అంటే? నేను ఆత్మని అని అనుభవ రీత్యా గ్రహిస్తే తప్పితే మనకి ముక్తి లేదు.
ఆల్రెడీ మనం భగవద్గీత శ్లోకాల్లో చెప్పుకుంటున్నాము, నేను ఆత్మని ఈ శరీరాన్ని కాదు అని అనుభవరీత్యా గ్రహిస్తే తప్పితే మనకి ముక్తి రాదంట. అయితే పైన చెప్పిన సత్కార్యాలన్నీ ఆ ఉట్టి మాటలేనా అంటే కాదండి, ఉట్టి మాటలేం కాదు. ఆ సత్కార్యాలన్నీ సక్రమంగా చేస్తే ఎక్కడికి వెళ్తాము? మన స్వర్గలోకానికి వెళ్తాము. స్వర్గలోకానికి వెళ్ళి అక్కడ మనం చేసుకున్న పుణ్యం ఎంతకాలం అయితే ఉంటుందో అంతకాలం అక్కడ భోగాలు అనుభవించి మన పుణ్యఫలమైన వెంటనే తిరిగి ఈ లోకంలోకి నెట్టివేయబడతాం అన్నమాట. అందుకని అవి చేయటం తప్పని చెప్పడం లేదు ఆయన. అలాంటి సత్కార్యాలన్నీ నిష్కామంగా చేయమంటున్నారు. ఎటువంటి కోరిక లేకుండా చెయ్యండి. అవి చేస్తేనే మీకు ముక్తి రాదు. అవి చేస్తే ఏమొస్తుంది? స్వర్గలోక సుఖాలు భోగాలు వస్తాయి, అంతేకాని మీకు ముక్తి లభించదు. పుణ్యఫలం అయిపోయిన వెంటనే తిరిగి మనం ఈ లోకంలోకి రావాల్సిందే అని చెప్తున్నారు. వివేక చూడామణిలో దీని గురించి సవిస్తారంగా చెప్పారండి. ఎవరికైనా అవకాశం ఉంటే తీసి చదువుకొని చూసుకోండి. అలా చెప్పారు. మరి ముక్తి కోసం ఏం చేయాలి? ఆత్మైక్య బోధన అంటే ఆత్మల గురించి మనం అనుభవరీత్యా గ్రహించుకుంటే నీకు ముక్తి వస్తుంది అని చెప్తున్నారు. అసలు ముక్తి ఎన్ని రకాలు మనకి? ముక్తి మొత్తం అండి ఆ నాలుగు రకాలు. అది ఒక చోట వాదన, ఇంకొక చోట మనకి ఇంకో చోట అంటే ఎక్కడో కాదండి, ఇస్కాన్ వాళ్ళు ఐదు రకాల ముక్తులు ఉన్నాయి అని చెప్తారు. మనకి వాడుకలో మనందరికీ తెలిసిన ముక్తులైతే నాలుగు. ఏంటవి? సాలోక్య ముక్తి, సామీప్య ముక్తి, సారూప్య ముక్తి, సాయుజ్య ముక్తి. ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు ఏ ఏం వాదిస్తారు? ఇంకొకటి సార్షి ముక్తి అంటారు, ఐదోది సార్షి ముక్తి కూడా ఉంది అని చెప్తారనమాట. కానీ మనకు తెలిసిన ఈ నాలుగు రకాల ముక్తులు ముఖ్యమైనవి కాబట్టి ఐదో ముక్తి కూడా తెలుసుకుందాం. అసలు సాలోక్య ముక్తి అంటే ఏంటో తెలుసుకుందాం. సాలోక్య ముక్తి అంటే భగవంతుడు ఏ లోకంలో అయితే ఉంటాడో ఆ లోకంలో కూడా నేను కూడా ఉండాలి అని కోరుకోవడాన్ని సాలోక్య ముక్తి అంటారు. రెండవది ఏంటి? సామీప్య ముక్తి. సామీప్యం భగవంతుని అంతరంగ అంతరంగికులతో కలిసి చేరి భగవంతునికి సమీపంగా ఉండటం. అంటే ఇప్పుడు మనం కైలాసానికి వెళ్ళాలనుకున్నాం అనుకోండి, అక్కడ ఉండేది ఎవరు? స్వామివారి అంతరంగికులు ఎవరు? ప్రమదగణాలు, శృంగి భృంగి వాళ్ళు, భృంగి వాళ్ళు ఉంటారు కదా. అలాంటి వాళ్లతో పాటు నేను కూడా చేరి భగవంతుని సమీపంలో ఉండాలి, నాకు అలాంటి ముక్తి కావాలి అని కోరుకోవడాన్ని సామీప్య ముక్తి అంటాము. ఇంకా సారూప్య ముక్తి అంటే భగవంతుని ఆకారంలో ఉండటం. సారూప్య ముక్తి అంటే అది లభించటం చాలా కష్టం. అంటే ఏంటి? మనం వెళ్ళి భగవంతుల్లో ఐక్యమైపోవడం అనమాట. భగవంతుని ఆకారంలో మనం మనం ఉండటం, దాన్ని సారూప్య ముక్తి అంటాము.
నాలుగోది సాయుధ్య ముక్తి. అంటే భగవంతుని రూపంలో భగవంతుని రూపంతో పాటు భగవదాను భగ భగవతు భగవంతుని యొక్క సారీ అండి భగవంతుని యొక్క అనుభవాన్ని పొందుతూ ఉండటం, భగవంతుతో పాటు కలిసి ఉండటాన్ని సాయుధ్య ముక్తి అంటారు. భగవంతుని రూపంతో పాటు భగవంతుని యొక్క ప్రతిదినం అనుదినం భగవదానుభవాన్ని పొందుతూ ఉండటం, అతనితో కలిసి భగవంతుని యొక్క అనుభ అనుభవాన్ని మనం కూడా పొందుతూ ఉండటం, భగవంతునిలో లీనమవుతూ ఆయన్ని చూస్తూ ఉండడం, దాన్ని సాయుధ్య ముక్తి అంటారు. ఈ నాలుగు రకాల ముక్తులు మనందరికీ తెలిసిందే. సాలోక్య, సామీప్య, సారూప్య, సాయుధ్య ముక్తి అని నాలుగు రకాలు మనకి తెలిసినవి. ఐదో ముక్తి ఏంటి? సార్షి ముక్తి అంటారు. ఇది ఇస్కాన్ టెంపుల్లో చెప్పబడింది. అంటే పరమాత్ముని వంటి ఐశ్వర్యాలను పొందటం, దాన్ని సార్షి ముక్తి అంటాం. కొన్నాళ్లకు అక్కడ ఆయన సామీప్యంలో, సాయుధ్యంలో, సారూప్యంలో ఉండి ఉండి పరమాత్ముని యొక్క ఐశ్వర్యాలను మనం కూడా పొందటం, అంటే మనం ఇంకా పరమాత్మలాగా మారిపోవడం అన్నమాట. అది కష్టం, దాన్ని అందరూ అంగీకరించరు. కానీ సార్షి ముక్తి కూడా ఉంది అని చెప్తారు కొంతమంది. మనకు తెలిసిన ప్రాముఖ్యంలో ఉన్న ఈ నాలుగు ముక్తుల గురించి ఇవి. మరి మనకు ఇప్పుడు ఏమన్నారు ఈయన, ఏ ఎలాంటి ముక్తి కోరుకున్నారు ఆదిశంకరాచార్యులు వారు ఈ శ్లోకంలో? నాకు సాలోక్య సామీప్య ముక్తి కావాలి స్వామి అని అడుగుతున్నాడు. ఎందుకు ఆ రెండిటినే అడుగుతున్నాడు? సాలోక్య ముక్తి అంటే ఒక భక్తుడు తాను పూజించే దేవత ఏ లోకంలో అయితే ఉంటాడో ఆ లోకంలో నివసించడాన్నే పెద్ద ఇదిగా భావిస్తూ ఉంటాడనమాట. కాబట్టి నాకు సాలోక్య ముక్తి నీవు స్వామి మొదటగా, అదే కదా అడిగారు. ముందు నేను నీ కైలాసానికి చేరాలి, ఆ తర్వాత ప్రమదగణాలన్నింటినీ దాటుకుంటూ వచ్చి నీ పాద దర్శనం చేసుకోవాలి, ఆ తర్వాత నన్ను రక్షించమని అడగాలి. ముందు వెళ్ళాలంటే సాలోక్యం, అతనితో పాటు అతని ఏ దేవత ఏ లోకంలో అయితే ఉంటాడో ఆ లోకానికి మనం చేరుకోవాలి. కాబట్టి సాలోక్య ముక్తి. ఆ తర్వాత ఏమన్నాడు? సాము సామీప్య ముక్తి కూడా ఇవ్వు స్వామి అన్నాడు. అంటే ఏంటి? భగవంతునికి అతి సమీపంలో ఆ వ్యక్తిగత సన్నిహితుడుగా ఉండడాన్నే సామీప్య ముక్తి అంటే నిరంతరం ప్రతి క్షణం ఆయన సేవ చేసుకుంటూ ఉండటాన్నే సామీప్య ముక్తి అంటారు. అది చేసుకునేది ఎవరు? అంతగా చేసుకునేది మరెవరున్నారు? నందీశ్వరుడు మాత్రమే. అలాగా నందితో పాటు సమానంగా నాకు కూడా మీకు సామీప్యంగా ఉండేలాగా మీ అంతరంగంలో